అందరికీ నమస్కారం. రియల్ rasi phalalu ఛానల్ కి స్వాగతం. మకర రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఎప్పటి నుంచో కోరుకుంటున్నటువంటి స్త్రీ మీ అదృష్టం కొద్దీ మీ దగ్గర సహాయం కోరుతూ వస్తుంది. మీరు కానీ తనకు సహాయం చేస్తే మాత్రం ఇద్దరి మధ్య బంధం ఇంకా గట్టిపడుతుంది. కానీ ఆ సహాయం చేయడానికి కొద్దిగా శ్రమ పడాల్సి ఉంటుంది. ఇక హెల్త్ విషయంలో చూస్తే థైరాయిడ్ సమస్య వచ్చే అవకాశం ఉంది. మరియు బీపీ షుగర్ కలవారు హెల్త్ చెకప్ చేయించుకోవాల్సి ఉంటుంది. తగిన మందులు సేకరించవలసి ఉంటుంది. మీరు కొత్త స్నేహితులను సంప్రదిస్తారు. మరియు సామూహిక కార్యక్రమాల్లో పాల్గొంటారు. కుటుంబానికి చెందిన కొంతమంది బంధువులు మీకు సహాయకరంగా ఉంటారు. ఈరోజు మీరు హెల్త్ విషయంలో, ఆరోగ్యం విషయంలో చాలా జాగ్రత్తలు అయితే వహించవలసి ఉంటుంది. తగిన డాక్టర్ను కూడా సంప్రదించవలసి ఉంటుంది. పిల్లల సమస్యలను కూడా పరిష్కరించడంలో మీకు ఓర్పు అవసరమవుతుంది. ఇంటి అమరిక సముచితంగానే ఉంటుంది. రాజకీయ మరియు సామాజిక పరిధిని విస్తరించడం ప్రయోజనకరంగానే ఉంటుంది. ఈ కార్యకలాపాలలో మీరు సమయాన్ని మంచిగా డబ్బు వృధా చేయవద్దు. ప్రతికూల ధోరణి ఉన్న వ్యక్తులు మీ పరువు నష్టం కలిగిస్తారు. విద్యార్థులు సోషల్ మీడియా మరియు స్పష్టమైన పనులకు దూరంగా ఉండాల్సి ఉంటుంది. వ్యాపారాలలో సహకరించబడతారు. మంచిగా పెట్టుబడి సంబంధిత నిర్ణయాలు తీసుకునే ముందు మీరు దాని గురించి ఆలోచించండి. వ్యాపారంలో కొన్ని మంచి పనులు చేస్తారు. విస్తరణ ప్రణాళికలు రూపొందించుకుంటాయి. ముఖ్యంగా మీ దృష్టిని కేంద్రీకరించండి. బయట వ్యక్తుల కారణంగా ఇంట్లో ప్రతికూల వాతావరణం ఉంటుంది. మీ కుటుంబంపై ఇతరుల జోక్యం చేసుకోవడానికి, ఇతరులను అనుమతించడానికి మీరు ఒప్పుకోకండి. ప్రేమ వ్యవహారాలు తీపిగానే ఉంటాయి. ఆరోగ్యం విషయంలో ఆమ్లత్వం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా ఉన్నప్పటికీ ఆరోగ్యంగానే ఉంటారు. ఇతరులతో కొనసాగుతున్న సంభాషణ కారణంగా ఈ రోజు మీకు గొడవల అవకాశాలు ఉన్నాయి. మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. మునుపటి విషయాలను అసలు ప్రస్తావించవద్దు మీ భార్యాభర్తల మధ్య. ఈరోజు డబ్బు విషయాలలో కూడా జాగ్రత్తగా వ్యవహరించండి. కెరీర్ పరంగా విద్యార్థుల అధ్యయనాలపై శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. ఇక భాగస్వామితో కొనసాగుతున్నటువంటి వివాదం కారణంగా కుటుంబ వాతావరణం క్షీణిస్తుంది. ఈ రోజు చూసినట్లయితే ఆరోగ్య సమస్యల్లో వెన్ను నొప్పి, మెడ నొప్పి, మోకాళ్ళ నొప్పులు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఈ విధంగా సమస్యలు గల వారు ఈరోజు మహాగణపతి ఆలయ దర్శనం చేసుకొని లడ్డూలను సమర్పించవలసి ఉంటుంది. వారి యొక్క ఆరోగ్యం మెరుగవుతుంది. మరియు పేదలకు బ్లాంకెట్లను పంచిపెట్టవలసి ఉంటుంది. నలుపు రంగు బ్లాంకెట్లను పంచిపెట్టండి. కుటుంబానికి చెందినటువంటి సమస్యలు కూడా చక్కగా పరిష్కారం అయిపోతాయి. మీకు అన్ని శుభాలు కలుగుతాయి. ఆటంకాలు తొలగిపోతాయి. ఉద్యోగంలో ఉన్నటువంటి చిక్కులు కూడా తొలగిపోతాయి. ఇక లక్కీ సంఖ్య 84, లక్కీ కలర్ అయితే మరి మనీ. ఈరోజు మీరు వసకొమ్ము అనే మూలికను తీసుకొని మీరు చక్కగా లక్ష్మీ గణపతి మంత్రాన్ని జపించాలి. ఈ మూలికలు వసకము అనేటటువంటి మూలికలు 5 తీసుకోవాల్సి ఉంటుంది. సర్పముద్రంలో కూర్చోవాలి. సర్పముద్రలో కూర్చొని లక్ష్మీ గణపతి మంత్రం స్తుతిస్తూ మీరు ఈ యొక్క మూలికను, వసకొమ్ము అనేటటువంటి మూలికను మీరు ఎక్కడైతే ఇంట్లో డబ్బు నిల్వ ఉంచుతారో అక్కడ ఆ చోటను పెట్టాల్సి ఉంటుంది. ఈ విధముగా చేయుట వలన గ్రహచలనం రీత్యా మీ యొక్క డబ్బుకు సంబంధించినటువంటి సమస్యలు కూడా పరిష్కారం అయిపోతాయి. ఆగి ఉన్న డబ్బు కూడా చేతికి అందుతుంది. అప్పుల బాధ తొలగిపోతుంది. ఇక మీకు అపారమైనటువంటి ధనయోగం కలిగే అవకాశాలు అయితే ఖచ్చితంగా కనిపిస్తున్నాయి.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.